జనగామ జిల్లా కలెక్టర్ రిజ్వాన్ బాషా షేక్ కొడకండ్ల, పాలకుర్తి మండలాలపై పొలాలు పరిశీలించారు. మొంథా తుఫాన్, భారీ వర్షాల వల్ల వరి, పత్తి, టమాటా వంటి పంటలకు తీవ్ర నష్టం లభించగా విడుదల చేయాల్సిన పంట నష్ట నమోదు ప్రక్రియను శీఘ్రం చేయాలని కలెక్టర్ ఆదేశించారు. రైతులకు బహుళంగా పంట నష్టం నమోదు చేయవలసిన విధంగా గైడ్లు, కార్యదళాలను నియమించాలని చెప్పారు. తడిసిపోయిన ధాన్యాలను నేరుగా బాయిల్ మిల్లులకు తరలించాలని, ట్యాగింగ్ చేయించి రైస్ మిల్లు పరిధిలో సరైన పర్యవేక్షణ జరపాలని సూచించారు. వ్యవసాయ శాఖ అధికారులు ప్రకృతిలోకి వెళ్లి తక్షణ చర్యలు తీసుకోమని ఆదేశాలు జారీ చేశారు.
కొడకళ్ళ మండలం నుంచి ఏనూతల విలేజ్ నుంచి నరసింగపురం రెండు మూడు విలేజెస్లో కూడా పంట నష్టం అనేది ఎలా అయింది, మొన్న జరిగిన సైక్లోన్ వల్ల వచ్చిన వర్షాల ప్రభావం వల్ల కొన్ని క్రాప్స్ అనేవి డ్యామేజ్ అవ్వడం వల్ల సో ప్రజెంట్ ఫీల్డ్ లెవెల్లో ఎన్యూమరేషన్ అనేది గౌరవ ముఖ్యమంత్రి గారు ఆదేశాల ప్రకారము సో ప్రతిదీ క్రాప్ డ్యామేజెస్ అన్ని కూడా ఫీల్డ్ లెవెల్లో అసెస్మెంట్స్, ఫీల్డ్ ఫోటోగ్రాఫ్స్తో పాటు వాళ్ళ యొక్క బ్యాంక్ డీటెయిల్స్ కూడా తీసుకుంటున్నాము. సో అందులో భాగంగా కొన్ని paddy fields and cotton and also some tomato fields ఈరోజు రైతుల సమక్షంలో విజిట్ చేయడం జరిగింది. సో వారి యొక్క ఎన్యూమరేషన్ చేస్తూ థర్టీ త్రీ పర్సెంట్ కన్నా డ్యామేజ్ ఉన్న క్లాస్ ప్రకారం అండ్ రూల్స్ ప్రకారం ఏవైతే ప్రావిజన్స్ ఉన్నాయో దాని ప్రకారం ఇప్పుడు అసెస్మెంట్ చేసుకొని వారికి గవర్నమెంట్కి ప్రతిపాదన పంపించడం జరుగుతుంది. సో రైతులందరూ కూడా వారి యొక్క ఎన్యూమరేషన్ అనేది ఏఈఓస్ రైతు భరోసా యాప్ ద్వారా చేస్తున్నాం కాబట్టి సో ప్రజెంట్ అందరూ కూడా జిల్లాలో ఉన్న ప్రతి మండల అగ్రికల్చర్ ఆఫీసర్ నుంచి ఏఈఓస్ అందరూ కూడా విస్తరణ అధికారులు అందరూ కూడా ఫీల్డ్ లెవెల్లో ఉన్నారు. సో ఈ యొక్క ఎన్యూమరేషన్ కంప్లీట్ చేసుకుని జనగాం జిల్లాలో ఉన్న క్రాప్ డ్యామేజ్ అసెస్మెంట్ ప్రభుత్వానికి పంపించడం జరుగుతుంది.
Thank you.